దేవా మిథునను అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని, తన జీవితంలో నుంచి వెళ్ళిపోమ్మని చెప్పడంతో ఇక మిథునైతే తాళిబంధానికి విలువిచ్చి అయిన వాళ్ళనందరినీ వదులుకుని నువ్వే నా భర్తగా భావించి నీ దగ్గరికి వచ్చేశాను. నా బొందులో ప్రాణం ఉన్నంత వరకు నువ్వే నా భర్తవి. నిన్ను వదిలిపెట్టి నేను వెళ్లే సమస్య లేదు. కానీ ఇప్పుడు నేను ముఖ్యంగా చేయవలసింది నిన్ను బయటకు తీసుకురావాలి. నువ్వు ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిరూపించాలి. అది త్వరలోనే చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి ఇంకింటికి వచ్చేస్తుంది. ఇంటి దగ్గర నేత్ర ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోవడంతో ఇక ఈ వీధిలో వాళ్ళందరూ దేవాని, దేవా ఇంట్లో వాళ్ళని తలా ఒక మాట అంటూ ఉంటారు. దేవా చేసిన పని వల్లే ఆ అమ్మాయి ముఖం చూపించలేక వెళ్ళిపోయింది. పాపం ఆడపిల్ల కాబట్టి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయింది. దీనంతటికీ కారణం ఆ దేవానే అని అంటూ ఉంటారు. ఇక మిథునైతే వాళ్ళందరికీ సమాధానం చెప్తుంది. దేవా ఎలాంటి తప్పు చేయలేదు, ఆ విషయాన్ని నేను తొందరలోనే మీ అందరికీ తెలిసేలా చేస్తాను అని చెప్తుంది. దేవా వాళ్ళ నాన్న బాధపడుతూ ఉంటే మిథున దేవా వాళ్ళ నాన్నని ఓదారుస్తుంది. మీ అబ్బాయి ఎలాంటి వారో మీకు తెలుసు కదా మావయ్య, మీ అబ్బాయి ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. నా మీద నమ్మకం ఉంచండి. నేను ఈ ఇంటి కోడల్ని. ఈ ఇంటి పరువు పోకుండా కాపాడడం కూడా నా బాధ్యత. నన్ను నమ్మండి మావయ్య అని చెప్తుంది. ఇక ఎస్ఐ అయితే దేవాతో ఇలా చెప్తూ ఉంటాడు. నీ మీద అన్ని కేసులు పెట్టి నిన్ను బయటికి రానికుండా చేస్తాను. నువ్వు జైల్లో మగ్గిపోతూ ఉంటే నేను బయట నా మిథునతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను అని చెప్పడంతో ఇక దేవా అయితే కోపంగా ఎస్ఐ కాలర్ పట్టుకుని, నా భార్య జోలికి వచ్చావంటే చంపేస్తాను. నేను నా భార్యకి దూరంగా ఉన్న నా భార్యకి ఒక కోటలాగా కాపలా కాస్తూ ఉంటాను. నా భార్యకి ఏదైనా చెయ్యాలన్న ఆలోచన వస్తే అక్కడే చంపి పాతేస్తాను అని చెప్తాడు. ఇక ఎస్ఐ అయితే, నా కన్నుబడ్డ ఏ అమ్మాయి తప్పించుకున్న దాఖలాలే లేవు. ఇప్పుడు మిథున మీద నా కన్ను పడింది. మిథునని సొంతం చేసుకోకుండా వదిలిపెట్టను. ముందు నన్ను ఏదో చేయడం కాదురా, నువ్వు ముందు ఈ జైల్లో నుంచి బయటికి పో చూస్తాను అని అంటాడు. నేత్రకి ఇల్లు అద్దెకి ఇచ్చిన ఓనర్ దగ్గరికి మిథున వెళ్లి నేత్ర ఏదన్నా అడ్రస్ చెప్పిందా, ఎక్కడికి వెళ్తానంది అని అడుగుతూ ఉంటుంది. ఇక అతనైతే నాకు ఏ వివరాలు తెలియదమ్మా అని చెప్తాడు. ఇక అంతలో ఆదిత్య మిథునకి ఫోన్ చేయడంతో మిథున కోపంగా, ఎందుకు ఆదిత్య నా టెన్షన్లో నేనుంటే ఊరికే ఫోన్ చేసి ఎందుకు విసిగిస్తున్నావు అని అడుగుతుంది. ఇక ఆదిత్య అయితే, అదేంటి మిథున అలా అంటావు, నాకు కూడా టెన్షన్ ఉంటుంది కదా, నేత్రని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి దేవాన్ని విడిపిస్తాను అని చెప్పావు కదా, ఆ విషయం ఏమైందో కనుక్కుందామని చేశానని అంటాడు. ఆ నేత్ర ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయింది ఆదిత్య, అయినా నేను వదిలిపెట్టను. తన వెనక ఎవరో చాలా పెద్ద వ్యక్తులే ఉన్నారని నాకు అనిపిస్తుంది. అయినా సప్త సముద్రాల వెనక దాక్కున్న పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి దేవా నిర్దోషిగా నిరూపిస్తాను. అంతేకాదు ఆదిత్య, తన వెనక ఎవరున్నారో కూడా కనుక్కొని వాళ్ళని కూడా బయటికి లాగుతాను, వాళ్ళని కూడా అంత తేలిగ్గా వదిలిపెట్టనని మిథున చెప్తుంది. మిథున ఆదిత్య ఫోన్ కట్ చేసి తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది. తన ఫ్రెండ్తో ఇలా చెప్తూ ఉంటుంది, నీకు నేత్ర నెంబర్ పంపిస్తున్నాను.
ఆ నెంబర్ని ట్రేస్ చేసి లొకేషన్ నాకు పంపించమని చెప్పడంతో ఇక తన ఫ్రెండ్ అయితే వెంటనే ఆ నంబర్ని ట్రేస్ చేసి లొకేషన్ ని మిథునకి పంపిస్తుంది. ఆదిత్య ఇలా అనుకుంటూ ఉంటాడు, మిథున గురించి నాకు బాగా తెలుసు, తను అనుకున్నది సాధించే వరకు నిద్రపోదు. మిథున పట్టుదల చూస్తుంటే తప్పకుండా సాధించేలాగా ఉంది. నేత్రగాన మిథునికి దొరికితే తన వెనక నేనే ఉన్నానని తెలిసిపోతుంది. అందుకే ఆ నేత్రనే లేకుండా చేస్తే నేను తప్పించుకోవచ్చు అని అనుకుని రౌడీలను తీసుకుని నేత్ర ఉన్న దగ్గరికి వెళ్తాడు. చూడు నేత్ర, నిన్ను చంపాలని లేకపోయినా నీ వెనక నేనున్నానని ఎవరికి తెలియకుండా ఉండాలంటే నువ్వు బ్రతకూడదు. అందుకే నిన్ను చంపాలని లేకున్నా చంపక తప్పట్లేదు అని అంటూ ఇక రౌడీల వైపు చూసి నేత్రని చంపేయమని చెప్తాడు. రౌడీలు నేత్రను చంపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక వాళ్ళ నుంచి తప్పించుకుని నేత్ర పరిగెడుతూ ఉంటుంది. మిథున తన ఫ్రెండ్ ద్వారా నేత్ర లొకేషన్ తెలుసుకొని నేత్ర దగ్గరికి ఆటోలో బయలుదేరుతుంది. కరెక్ట్ గా రౌడీలు నేత్రని చంపే సమయంలో మిథున అక్కడికి వెళ్లి నేత్రని కాపాడుతుంది. ఆదిత్య కోసం నేత్ర అంత చేసినా కూడా ఆదిత్య తన ప్రాణాలు తీయడానికి ప్రయత్నించడంతో ఇక నేత్రకి బుద్ధొచ్చి మిథునకి జరిగినదంతా చెప్పేస్తుంది. ఇక మిథున నేత్రని తీసుకుని పోలీస్ స్టేషన్ కి బయలుదేరుతుంది. నేత్ర వెనక ఉండి ఇదంతా చేయిస్తున్నది ఆదిత్యే అని మిథున తెలుసుకుంటుంది.